మాజీ MLA మురళీకృష్ణను తీసుకున్నట్లయితే ఏంటి పరిస్థితి, ఎలా ఉంది? మాజీ MLA మురళీకృష్ణ 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున గెలుపొందారు. సో అదేవిధంగా 2014లో ఓటమిని చవిచూడడం జరిగింది. 2019లో వైఎస్ఆర్సీపీలో చేరినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇటు సీటు రాక ఇబ్బంది పాలయ్యారు. సో టీడీపీలోకి వెళ్ళడము, జనసేనలోకి వెళ్ళడము, ఇలా వెంట వెంటనే చకచక 2019లో జరిగిపోయాయి. సో ఏది ఏమైనప్పటికీ చివరకు వైఎస్ఆర్సీపీలోకి వచ్చి టికెట్ రావడందున టీటీడీ దేవస్థానం సభ్యునిగా తీసుకోవడం జరిగింది. సో 2024లో సీటు ఇస్తాం మీకు అని ఆశ చెప్పడం వలన, సో నీకు న్యాయం చేస్తామని వైఎస్ఆర్సీపీ చెప్పడం వలన సో టీటీడీ పదవిని అధిరోహించారు. సో 2024లో కూడా మొండి చేయి ఏర్పడింది. సో ఇప్పుడు ప్రస్తుతము వైఎస్ఆర్సీపీలో ఆదిమూలపు సతీష్, డాక్టర్ సతీష్ గారిని తీసుకుని KODUMUR నియోజకవర్గ ఇన్ఛార్జిగా తీసుకురావడం జరిగింది. సో ఈ నియోజకవర్గంలో మాజీ MLA మురళీకృష్ణ పరిస్థితి సీటు రాని పరిస్థితి ఏర్పడింది. సో మురళీకృష్ణ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. సో ప్రస్తుతానికైతే ఇన్ఛార్జిగా డాక్టర్ సతీష్ గారిని తీసుకురావడం పట్ల మురళీకృష్ణ గారికి అన్యాయం జరిగినట్లు చెప్పవచ్చు. సో ఏది ఏమైతేనే ఉంది, మున్ముందు ఏం జరుగుతుందో చూద్దాం.